ప్రణీత్ రావు ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక మలుపు. ఎస్ అడిషనల్ ఎస్పీలు భుజంగరావు, తిరుపతన్నను అరెస్ట్ చేశారు. నేడు ఇద్దరిని కూడా కోర్టులో హాజరుపరచబోతున్నారు పోలీసులు. భూపాలపల్లి అడిషనల్ ఎస్పీగా ఉన్నారు భుజంగరావు, సిఎస్డబ్ల్యూలో అడిషనల్ ఎస్పీగా ఉన్నారు తిరుపతన్న. వీళ్ళిద్దరిని కూడా అరెస్ట్ చేశారు పోలీసులు. గతంలో ఎస్ఐబిలో పనిచేశారు ఇద్దరు అధికారులు. ప్రణీత్ తో కలిసి కుట్ర పన్నారు భుజంగరావు, తిరుపతన్న. ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రణీత్ రావు కస్టడీ ముగిసింది. ఇక ఈ రోజు ప్రణీత్ ను పోలీసులు కోర్టులో హాజరుపరచబోతున్నారు. స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ లో ఆధారాల ధ్వంసం కేసు దర్యాప్తులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఫోన్ ట్యాపింగ్ అంశంలో రేవంత్ రెడ్డి నివాసానికి కేవలం కిలోమీటర్ దూరంలో ఆఫీస్ ఏర్పాటు చేసుకున్నారు ప్రణీత్ రావు అండ్ టీం. రేవంత్ రెడ్డితో పాటు ఆయన సోదరులు, బంధువుల ఫోన్ ట్యాపింగ్ చేసినట్లుగా గుర్తించారు. 2 కిలోమీటర్ల పరిధిలో ఫోన్లు ట్యాపింగ్ చేసేలా వ్యవస్థ ఏర్పాట్లు చేసుకున్నట్లుగా తెలుస్తోంది. మహిళకు ఓ మాజీ మంత్రి వేధింపులను ట్యాపింగ్ ద్వారా గుర్తించి లీక్ చేశారు ప్రణీత్ రావు. 2018 అసెంబ్లీ ఎన్నికలతో పాటు మునుగోడు, హుజూరాబాద్, దుబ్బాక ఉప ఎన్నికతో పాటు తాజా అసెంబ్లీ ఎన్నికల్లోనూ ప్రత్యర్థుల కదలికలే టార్గెట్ గా ఫోన్ల ట్యాపింగ్ చేసినట్లు గుర్తించారు.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
ఈ అంశంలో రాచకొండ రిటైర్డ్ ఏసీపీ కీలకంగా వ్యవహరించడంతో పాటు ప్రత్యర్థుల ఆర్థిక మూలాలను కూడా రిటైర్డ్ ఏసీపీ సేకరించినట్లు తెలిసింది.